హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు అండి. ఈ బతుకమ్మ రోజు లాగండి నేనైతే బతుకమ్మ రోజు ఇలా టేకు తీసుకొచ్చుకొని కలర్ వేసుకుంటున్నాం. ఇలా ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఒక బౌల్లో కలర్ వేసుకొని ఇలా డిప్ చేస్తే చాలా బాగా పడుతుందండి. చాలా బాగుంటుంది బతుకమ్మ కూడా చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అందరు బతుకమ్మ ఎలా పేర్చారు, బతుకమ్మ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా కలర్స్ వేసుకున్న తర్వాత అన్ని టేకు పూలకి కలర్ వేసామండి. ఇలా కలర్ వేసుకుంటూ ఇలా ఒక బేషన్ తీసుకొని కుంకుమ పసుపు వేసి ఇలా ఆకులు వేసుకొని ఇక్కడ బతుకమ్మ పేర్చుకుంటున్నామండి. మేమైతే బతుకమ్మ ఇంత తొందరనే అయిపోయినట్టు అనిపిస్తుంది కదండి. ఇప్పుడే టెన్ డేస్ అయ్యాయా అనిపిస్తుంది. ఇక్కడనైతే నేను blue colour maroon colour టేకు పూలు తీసుకొని ఇలా బతుకమ్మ పేర్చుకున్నాము. చాలా పెద్ద బతుకమ్మ అయిందండి. మాకైతే చాలా దూరం వెళ్ళాలి, అందుకే ఎక్కువ పెద్ద బతుకమ్మ అయితే పేర్చుకోలేదండి మేము. చాలా దూరం తీసుకెళ్ళాలి కాబట్టి. ఇక్కడనైతే నేను కలర్స్ పెడుతుంటే ఇక్కడ మా వదిన వచ్చేసి బతుకమ్మ పేరుస్తుంది. బతుకమ్మ చాలా బాగా జరిగిందండి మా కాడ సెలబ్రేషన్. ఇంకా వచ్చేసి వర్షం కూడా లేదండి, రోజు వర్షమే. బతుకమ్మ పండుగ రోజు అయితే వర్షం కూడా పడలేదు. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా బతుకమ్మ రోజు అయితే పువ్వులు అయితే చాలా దొరికాయండి. కొన్ని పువ్వులు అయితే బయట కొనుక్కొచ్చుకున్నాం, కొన్ని అయితే మా ఊరిలో చాలా ఉన్నాయి. ఈ పువ్వులతోటి బతుకమ్మ పేర్చాం. ఈ వైట్ పువ్వులు వచ్చేసి అయితే బాగా స్మెల్ వస్తాయండి, చాలా బాగుంటాయి. నేనైతే కొన్ని తీసుకొచ్చుకున్నా, మా ఇంటి ముందు చెట్లు ఉంటే చాలా బాగుంది. పువ్వులు పెడితేనైతే ఇలా గుత్తులు గుత్తులుగా పూస్తాయండి. స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుందండి. బతుకమ్మకైతే చాలా కలర్ఫుల్ అనిపించాయి పువ్వులు పెడితే. వైట్ పువ్వులు వచ్చేసి చూడండి ఎంత బాగున్నాయి పువ్వులు పెడితే అంత బాగా వచ్చేసాయి. ఇవైతే మల్లె పువ్వులాగా ఉంటాయి కానీ చాలా స్మెల్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మా బతుకమ్మకి తంగేడు పూలు, బంతి పూలు, చాలా పువ్వులు తీసుకొచ్చుకున్నాం. ఇక్కడ ఫైనల్గా వచ్చేసి అయితే మా బతుకమ్మ అయిపోయేది. ఇలా లాస్ట్ ఫైనల్లో మామిడాకులతో చూత పెట్టామండి. అయితే మా వదిన వాళ్ళ బతుకమ్మ అండి. ఇక్కడ చూత ఇద్దరం వెళ్ళి పేర్చుకున్నాము. చాలా బాగా జరిగింది. ఇక్కడ బంతి పూలతోటి ఇలా పెట్టాము. వీళ్ళదైతే కొంచెం పెద్ద బతుకమ్మేనండి. లాస్ట్ ఫైనల్ వచ్చి బతుకమ్మ రోజు బయటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ కడపల్లో వాటర్ పోసి ఇలా పంపిస్తారు. ఇక్కడ బతుకమ్మ కాడికి తీసుకొచ్చి ఇక్కడ బతుకమ్మను పెట్టి ఇక్కడ ఆడుకుంటున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. తెల్లారిందండి. నైట్ మొత్తం ఆడుకుంటూనే ఉన్నాము. ఆడుకున్న తర్వాత ఫైవ్కి అట్లా చెరువు కాడికి వెళ్ళాము. చెరువు కాడ అయితే దింపుకొని క్యాండిల్స్ దీపాలు ముట్టించుకున్నామండి. అందరం కలిసి దీపాలు ముట్టించి గౌరమ్మని ఇట్లా తీసుకొని బతుకమ్మని వాటర్లో వదిలిపెట్టడానికి వెళ్తున్నాము. వాటర్లో వేయడానికి వెళ్ళినప్పుడు ఇక్కడనైతే వాటర్ బాగున్నాయి చెరువులో అని సిబ్బంది కూడా ఉన్నారండి. అందరం బతుకమ్మలు తీసుకెళ్ళి ఇక్కడైతే సిబ్బందికి ఇచ్చాము, వాటర్లో వదిలిపెట్టాడు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వేరే వాళ్ళు బతుకమ్మ ఆడుతా అంటే చూస్తానికి వెళ్ళామండి. వీళ్ళు కూడా చాలాసేపు సిక్స్ అయిందండి, మార్నింగ్ సిక్స్ వరకు ఆడుకున్నారు. మా బతుకమ్మ సెలబ్రేషన్ అయితే చాలా బాగా జరిగింది. మీ బతుకమ్మ సెలబ్రేషన్ ఎలా జరిగిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Okay friends, bye friends.